హలో అండి, అందరు బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలని ఆశిస్తూ మీ అరుణ. ఇది వచ్చి దోసపిండి అండి. దోసపిండి దోశల్లోకి చట్నీ చేశాను మార్నింగ్. తర్వాత టీ పెట్టుకుంటా, యాజ్ యూజువల్ టీ తాగాల్సిందే. తర్వాత పాలు. అయితే రెండు పెనాలు ఎందుకు పెట్టానంటే, ఒకటేమో చట్నీ దోశ, ఇంకోటేమో బెల్లం దోశ కోసం. అలా స్టార్ట్ అవుతుంది ఉదయం. ఇంకా హడావుడి హడావుడిగా చేసేసి లంచ్ బాక్స్ కూడా పెట్టాలిగా, కాబట్టి ఇలా రెండు పెట్టేసుకున్నాను. ఒకటి అయిపోయిన తర్వాత ఒకటి చేయాలనుకోండి, కొంచెం టైం పడుతుంది కదా, అందుకోసం. ఈరోజు లంచ్లోకి వచ్చి టమాటా చట్నీ చేశాను. అంటే ఊరగాయదే ఉందండి, అది తాలింపు వేసుకొని ఒక ఆమ్లెట్ వేసుకుంటే సరిపోయిద్ది అనమాట. మా హస్బెండ్ ఈరోజు లంచ్ బాక్స్ వద్దన్నారు, ఇది నా కోసమే. సాయంకాలం వేరే ఏదైనా వండేసుకోవచ్చు అన్నమాట. ఇట్లా ఎగ్ ఆమ్లెట్లో ఆనియన్, పచ్చిమిర్చి, కొత్తిమీర, కొంచెం సాల్ట్, కారం వేసేసి బాగా మిక్స్ చేసి ఒక 5 నిమిషాలు పక్కన పెట్టేసి బాగా మిక్స్ చేయాలండి. అప్పుడు ఆమ్లెట్ చాలా టేస్టీగా బాగుంటుంది. టమాటా చట్నీలో బాగుండిద్ది, ఒకసారి ట్రై చేయండి. తర్వాత టైలరింగ్ చేయాలి కదా, ఇంక ఇలా కట్ చేసుకొని గమ్మేసి పెట్టేసుకున్నా. అది ఆరేలోపు ఇంట్లో గిన్నెలు కడగటం, బట్టలు, ఇంకా మిగతా పని క్లీనింగ్, ఇవన్నీ చేసుకునేలోపు అది గమ్ము ఆరిపోతుంది కదా. నెక్స్ట్ మిషన్ ఎక్కేయటమే. అలా స్టిచ్ చేసిన తర్వాత వీలుంటే 2-3 కుడతాను, కాకపోతే ఇది ఒక్కటే పెట్టాను నేను వీడియో. థ్రెడ్స్ అవి సర్దుకుందాము, అన్నీ గజిబిజిగా ఉన్నాయి అని చెప్పేసి ఇలా బాక్సుల్లో నీట్గా అవి చిక్కుబడినవి అన్నీ తీసేసి సర్దేసి పెట్టుకున్నాం అనుకో, ఎక్కువ దారాలు వేస్ట్ కాకుండా ఉంటాయి. ఎప్పుడన్నా మనం బాబిన్కి ఎక్కువగా ఎక్కించుకుంటాం కదా దారం, అది ఏమైందంటే స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత ఆ కలర్ తీసేసి మళ్ళీ అదే దారంకి చుట్టేసేయాలండి. లేదనుకో బాబిన్లన్నీ గలీజ్ అయిపోతాయి, వేస్ట్ అయిపోతాయి అన్నమాట. అన్ని రకరకాల దారాలతో ఫిల్ అయ్యి ఉంటాయి అన్నమాట. నేను కొత్తగా ఈ పెద్ద థ్రెడ్స్ తెచ్చుకున్నానండి, ట్రై చేసి చెప్తాను మీకు ఎలా ఉందనేది. Main main colours maroon, green, black తీసుకున్నాను నేను. ఇంకా అవి ట్రై చేయాలంటే చిన్న చిన్నవి తెచ్చే కన్నా ఇవి ఎలా ఉంటాయో చూద్దామని చెప్పేసి తీసుకున్నాను, మంచి థ్రెడ్సే. ఆ తర్వాత పైన నేను మిషన్ కుడతాను కదా, పైన పెట్టిన పూలు అన్నమాట. బాగున్నాయి కదా. అంతే అండి వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye.
ఈ కలర్ చాలా బాగుందండి, నాకు నచ్చింది. మీకు ఏ కలర్ ఫ్లవర్స్ నచ్చినాయో కామెంట్ చేయండి. లైట్ పింక్ రోజ్ అది అన్నమాట. బాయ్.